తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో Team of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభుల వారు ఆ కల్వరి శిలువపై నుండి పలికిన 6వ మాటను గూర్చి కొద్ది నిమిషాలు క్లుప్తంగా వివరించుకుంటానికి సిద్ధపడదాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారు ఆ కల్వరి శిలువపై నుండి పలికిన ఆ 7 పలుకులు చాలా శ్రేష్టమైనవి. ఆ మాటలు చాలా విలువైనవిగా, ఆ మాటలే ఆ భూలోక యాత్ర ముగింపు గడియలో ఆ కల్వరి శిలువపై ఎంతో వేదనతో పలికిన మరణ వాంగ్మూలపు మాటలుగా మనం ధ్యానించుకుంటూ వస్తున్నామండి. దానిలో భాగముగానే ఈరోజు 6వ మాటను క్లుప్త వివరణతో ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకొని మనం ముందుకెళ్దామండి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, సమాప్తమైనదని యేసు చెప్పాడు ఈ 30వ వచనంలో. సో అదే 28వ వచనంలోకి వెళితే అదే యేసు కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి అని 30లో సమాప్తమైనదని ఉంది, 28లో కూడా సమాప్తమైనది ఉంది. సో ఈ రెండింటికి తేడా ఏంటి? మరియు 17వ వచనము మత్తయి సువార్త 4వ వచనంలో కూడా ఈ మాట వ్రాయబడి ఉంది. ఏమని? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమై ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్దను మహిమపరచుము అనని ఇక్కడేమో చేయుటకు అప్పగించిన పని సంపూర్ణంగా నెరవేర్చాను అని ఇక్కడ చెప్పబడుతుంది. ఇక్కడ రెండు పర్యాయాలు సమాప్తము సమాప్తము అని చెప్పబడుతుంది. ఏంటి మూడు మాటల యొక్క మరి భావన ఏంటి అనేది మనం గ్రహించాలి. సో ఇక్కడ చెప్పబడుతున్న మాట ప్రియ దేవుని పిల్లలరా, 28లో చెప్పబడుతున్న మాట సమాప్తమైనదని యేసు ఎరిగి అంటే క్రీస్తు ప్రభుల వారిని గురించి ముందుగానే లేఖనములో వ్రాయబడి ఉన్నది కనుక ఆ లేఖనంలో ఉన్న దానిని నెరవేర్చు నిమిత్తమై మరి ఈ సమాప్తమైన దాన్ని క్రీస్తు పలికినట్లుగా మనం గ్రహించాలి. సో ఈ మాట కీర్తన గ్రంథం 69:21లో మరి అక్కడ కనబడుతుంది. నేను దప్పికొనుచున్నాననే మాట మనకు కనబడుతుంది. సో ఈ 28లో ఉన్నటువంటి మాట లేఖనము నెరవేర్పులో భాగముగా పలికిన మాటగా మనకు కనబడుతుంది. సో ఈ 30వ మాట తనకు అప్పగించినటువంటి పనిని, అంటే సమాప్తమైనదని యేసు ఎరిగి, లేకపోతే యేసు చెబుతున్నాడు, నాకు అప్పగించిన పని అంతా కూడా నేను చేసేసాను అనని తండ్రితో చెప్తున్న మాటగా కనబడుతుంది. సో ఇక్కడ 17వ అధ్యాయం యోహాను సువార్త 4లో చేయటానికి ఆ చేసే పని అంతా కూడా సంపూర్తి చేశాను, నాకు అప్పగించిన పని అంతా కూడా సమాప్తం చేశాను, లేఖన నెరవేర్చు నిమిత్తమై నేను కూడా ఏం చేశాను, లేఖనంలో నా కొరకు వ్రాయబడింది అంతటిని కూడా నేను సమాప్తం చేశాను, నెరవేర్చేశాను అనని ఈ మూడు మాటల యొక్క భావం. సో నేను ఆ నెరవేర్చాను కనుక తండ్రి, నీ దగ్గర లోకం పుట్టక మునుపు నేను ఈ లోకానికి రాకుండా ఉన్నప్పుడు నాకు ఏ మహిమైతే అక్కడ మీరు నాకు ఇచ్చారో, మీరు ఈ లోకం పంపించడం కారణంగా మీ చిత్తం నెరవేర్చడానికి, మీ పని చేయటానికి, నా కొరకు గ్రంథంలో రాసుకున్నది సమాప్తం చేయటానికి, నాకు అప్పగించిన పనిని మరి ఫుల్ఫిల్ చేయటానికి నన్ను ఇక్కడ పంపించారు కనుక ఆ పని నేను ఏం చేసిన, నేను నెరవేర్చేసాను, ఆ పని సమాప్తం అయిపోయినది. మరలా నీ దగ్గరకు వచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నా. మొదటిలో నాకున్నటువంటి మహిమను మరలా నీ దగ్గరకు వస్తున్న అదే మహిమతో నన్ను మహిమపరచు. ఎందుకంటే మీరు నన్ను ఈ లోకం పంపించినప్పుడు మీ పనిని మీ ఇష్ట ప్రకారం మీ చిత్త ప్రకారం చేస్తే మిమ్మల్ని ఈ లోకంలో నేను మీకు మహిమను తెచ్చాను. ఇక్కడ నేను మీ దగ్గరకు వచ్చేస్తాను, నాకు ఇచ్చిన పని నెరవేర్చేసాను కనుక, మరి సమాప్తమైన పని కనుక అనని పలుకుతున్నట్లుగా ఈ మాట మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ ఒక మాట మనం స్పష్టంగా మనం గమనించాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభుల వారు ఆ గ్రంథపు చుట్టలో ఆయన గురించి ఏమైతే వ్రాయబడిందో దాన్ని అంతటి నెరవేర్చేసాను అని చెప్పారు. అప్పగించిన పనిని కూడా సంపూర్తి చేశాను, ఎక్కడ ఏది కూడా మిగిలి లేదు, అంతా చేశాను అంటున్నారు. అంటే అసలు ఏ పని మీద తండ్రి అయిన దేవుడు ఇక్కడికి పంపించాడు? ఈ పని ముగింపుకు వచ్చే మరి ఈ మధ్య కాలంలో ఏ పని చేశారు ఆయన? ఆ పనిలో ఎదురైనటువంటి ఎత్తు పల్లాలేంటి? ఆ పని ద్వారా మీరు నేను నేర్చుకోవలసిందేంటి అనే సంగతిని మనం ఇప్పుడు ఆలోచించడం ప్రయత్నించాం. సో ఈ ఆరో మాట ద్వారా మనం గ్రహించవలసిన మాట ఏంటి అంటే, ప్రియమైన వర్లరా, ఒక పనిని కానీ దేవుడు అప్పగించాడే అనుకో, ఆ పనిని తూచా తప్పకుండా ఎన్ని అవరోధాలంటే రాని, ఎన్ని ఇబ్బందికరమైన శోధనలే ఎదురు కాని, చివరాఖరికి ఆ ప్రాణమే పోని, కానీ మాట మీద నిలబడి ఆ మాట నెరవేర్చటంలో ఒక త్యాగమూర్తిగా వెనుతిరగని వారుగా ఆ పనిని మరి నెరవేర్చి సంపూర్తి చేసి సమాప్తమైనది చెప్పిన యేసు ప్రభువులు మనకు చక్కటి మాదిరికరంగా కనబడుతున్నారు. సో మరి అసలు ఈ పని ఎప్పుడు ప్రారంభించారైనా, అసలు ఆ పని ఏంటి, ఆ పని ఎలా సమాప్తమైనట్లుగా చేశారు అనేది ఒక మాట చదువుకుందాం. చూడండి, హెబ్రీ రాసిన పత్రికలో యేసు మరి క్రీస్తు ప్రభువు గురించి చక్కటి మాట ఉందండి. ఈ లోకాన్ని పంపించడంలో ఆయన ఎందుకు వచ్చాడనే మాట ఇక్కడ చెప్పబడుతుంది. ఏమనుంది? హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం, అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. నేను ఎందుకు వచ్చాను అంటే లోకంలోకి యేసు ప్రభు తెలిసింది, తండ్రి పంపించారు. ఆ గ్రంథపు చుట్టలో వ్రాసుకున్నారు. ఆ వ్రాసుకున్న దాన్ని ఆయన చిత్తం నెరవేర్చడానికి వచ్చాను అంటున్నాడు. ఆయన చిత్తం ఏంటి అని అంటే మార్కు సువార్త 1వ అధ్యాయం 28లో అంటే సువార్త ప్రకటించటానికి ఆయన సిద్ధపడినట్లుగా మనం ఈ భాగంలో మనం చూస్తూ ఉంటాం. ఏమని అని అంటే ఇక్కడ ఏమనుందంటే 38, ఆయన ఇతర ప్రాంతాలలోనూ ప్రకటించినట్లు వెళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చిన వారితో శిష్యులతో చెప్పాడంట. అంటే ఇతర గ్రామాల్లో సువార్త ప్రకటనకి వెళ్దాం రండి, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చింది, ఆ గ్రంథపు చుట్టూ నా గురించి సువార్త చెప్పటానికే కదా, ఆ రాజ్య సువార్త, ఆ రాజ్య వెలుపల ఉన్నటువంటి వారిని రాజ్యంలో నడిపించేటువంటి సువార్త తెలియపరచాలి వాళ్ళకి, అందుకే కదా నేను వచ్చి వెళ్దానంటున్నాడు. అంటే పగలంతా కూడా పనిచేస్తూ రాత్రంతా కూడా ఆయన ప్రార్థనలో గడుపుతూ ఆ పనులు శక్తి వంచన లేకుండా తనకు అప్పగించిన పనులు ఏదైతే ఉందో దాన్ని చేయ నిమిత్తమై ఆయన వెనకాడని వాడిగా ముందుకు వెళ్తున్నట్లుగా మనకు కనబడుతుంది. సో ఈ మాటను బట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మరొక మాట చూస్తే ఆయనకు అప్పగించిన పని కొరకు మరి యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ అధ్యాయం 34లో ఆయన అప్పగించిన పని చేయుటయే ఆయనకు ఆహారమైనది అంటాడు. ఆయనకు ఆ పని ఏ పని అయితే తండ్రి దేవుడు అప్పగించారో ఆ పని చేయటం ఆయనకి ఆహారం అట. ఆ మాట కూడా చదువుతుంది చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 34, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అంటే నేను ప్రారంభించిన తుదముట్టించేయాలి, సంపూర్తి చేసేయాలి, కంప్లీట్ చేసేయాలి. ఆ కంప్లీట్ చేసిన తర్వాత నేను ఏ మహిమనైతే విడిచిపెట్టి వచ్చానో ఆ తండ్రి దగ్గరికి ఆ మహిమలో నేను చేరాలి అని ఆయన పని కంప్లీట్ అయిపోయేదాకా కూడా ఆయన ఎంతో ఆతృతతో ఆ తండ్రి చిత్తం నెరవేర్చడానికి ముందుకెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. సో ఇంతకీ ఆ సువార్త పనిని ఎప్పుడు ప్రారంభించారైనా అని అడిగితే మనకు బాగా తెలుసు. 12వ ఏట యెరూషలేమునకు కుటుంబీకులు తల్లిదండ్రులతో పాటు యెరూషలేముకి వెళ్తారు. ఏమండి, ఆ యెరూషలేముకి వెళ్ళినప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా, అక్కడ యేసు ప్రభుల వారు మరి మారిపోయినట్లుగా తప్పిపోయినట్లుగా మనం అనుకుంటాం. ఆ సందర్భంలో ఆ తల్లిదండ్రులు ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడుతున్నారు. ఆయనేమో ఆ యొక్క మతాధికారులు పెద్దలైన వారితో ఏదో కుశల ప్రశ్నలు అడుగుతూ సమాధానం చెప్తూ ఉన్న సందర్భం అది. కానకుండా మీరు వెళ్ళిపోయారు, 2 రోజులు ముందుకెళ్ళిపోయారు. సో ఆ మాట చదువు చూడండి, 48. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడి తన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేస్తేవి? ఇదిగో నీ తండ్రియు నేను దుఃఖపడుచు నేను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఏనా ఇక్కడ ఉండిపోయేవేంటి, మనం వచ్చినప్పుడు వెళ్ళిపోవాలి కదా అని అడిగితే, మేము దుఃఖపడుతున్నామా, ఏం దుఃఖపడుతున్నామేంటి అని ఏం చెప్పారు చూడండి 49 వచ్చిన. ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరగరా అని వారితో చెప్పారు. వెంటనే మరి పీజు కొట్టేసిన బల్బులాగా అయిపోయి ఉంటుంది ఇది యోసేపు గారు మరియమ్మ గారి సంగతి. ఇద్దరు కూడా సాక్షాత్తు తల్లిదండ్రులుగా కనబడుతున్నారు. ఏమండి, వారితో అంటున్నాడు, ఆ తండ్రి పని ఈ తండ్రి పని అయితే ఈయన మాట అడిగేటటువంటి అవకాశం లేదు. ఈ మాటను బట్టి ఈ తండ్రి పని కాదు, ఆ పరలోకపు తండ్రి పని అని స్పష్టంగా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. కనుక నన్ను ఎందుకు ఎతుకుతున్నారు అన్నాడు. అంటే 12వ ఏటనే పనిలో ఆయన ఉన్నారు. ఇక 12వ ఏటనే పనిలో ఉన్నా అది 12 సంవత్సరం నుండి పనంతా జరిగినట్లుగా మనకు కనబడదు. కానీ 30వ సంవత్సరం వచ్చేటప్పటికి అప్పటికి ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆయన సిద్ధపడి మరి బహిరంగంగా ఆ రాజ్య సువార్తను ప్రకటించడానికి బయటకు వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ఆ మాట చదువుతాం చూడండి. ఇదే లూకా సువార్త 3:23. యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు. ఆయన సువార్త బోధింప మొదలుపెట్టినప్పుడు ఏమండి 30 ఏండ్ల ఈడు గలవాడట. ఏమండి 30 సంవత్సరం ఆయన సువార్త ప్రారంభించారు. సో 30 సంవత్సరంలో ఆయన సువార్త ప్రారంభిస్తే ఇక ఎన్ని సంవత్సరాలు సువార్తను చెప్పారు అని అంటే దగ్గర దగ్గర 3.5 సంవత్సరాలంటగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏమండి ఈ 3.5 సంవత్సరాలలో ఆయన ఎన్నో బాధలు పడినట్లుగా, ఏమండి ఎంతో మరి శోధింపబడినట్లుగా, ఎన్నో రకాల ఇబ్బందులు పడినట్లుగా, అనేక మందికి మేలు చేస్తూనే ఉన్నాడు. అడిగిన వాళ్ళందరికీ అన్ని రకాలుగా మేలు చేస్తూనే ఉన్నాడు. కానీ ప్రజలందరినీ కీడి తలపెడుతూనే ఉన్నారు. తన గురించి తను ఏ పని చేసుకోలేదు, తన గురించి ఏది తను కూడా నిల్వ చేసుకోలేదు, దాచుకోలేదు, సంపాదించుకోలేదు.
అన్ని ప్రజల కొరకే, ప్రజల కొరకే, ప్రజల కొరకే, సమస్తం ప్రజల కొరకే. చివరాఖరికి ఒక మాటగా చెప్పాలంటే ఆయన సువార్త ప్రయాణం ప్రారంభించిన దగ్గర నుండి ఆ కల్వరి శిలువలో ఆఖరి రక్తం బొట్టు వరకు కూడా కార్చింది సర్వమానవాళైనటువంటి పాపులైన మనందరి కొరకైన సంగతిని మనందరికీ బాగా తెలుసు. సో ఈ పని ఈ విధంగా ప్రారంభించుకుంటూ మరి ముందుకెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. ఈ పనిలో ప్రియ దేవుని పిల్లలరా, ఆయన ఎన్నో ఎన్నో అవమానాలు చూడండి. ఇప్పుడు ఈ సిలువు దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతగా చివరికి వచ్చిన పని, ఆ పనిలో ప్రియ దేవుని పిల్లరా ఆ తండ్రి చిత్తం ఏమైనదో ఆ సువార్త చెప్పటం, ఆయన పని తుదముట్టించటం, ఆయన చెప్పినట్టుగా చేయటమే. ఆ తండ్రి చెప్పినట్టుగా, తండ్రి నేను ఏకమై ఉన్నాం, ఆ తండ్రి చెప్పిందే నేను చెప్తున్నాను అని అంటూ ఆయన సువార్త ప్రయాణంలో తండ్రి తండ్రి అని అంటూ ఆయన చెప్పుకుంటూ జరిగిన సంఘటనలు కూడా మరి ఆయన యొక్క సువార్త ప్రయాణంలో మనకు కనబడుతుంది. సో ఈ మాటను బట్టి ప్రేమ దేవుని పిల్లలారా, మనం ఆలోచించవలసిన మాట ఏంటంటే, ఇది ఒకటైతే ఆయన పనిని చివరి ముగించుకుంటూ వచ్చాడు అంటే సమాప్తమైనది అని అంటున్నాడంటే ఇది ఒకటో మాట అయితే, మరొక రెండో మాట కూడా ఒక మాట చెప్తాను. ఆయన ధర్మశాస్త్రాన్ని కూడా నెరవేర్చాను అంటాడు. ఆ ధర్మశాస్త్రం కూడా సమాప్తమైపోయింది, నేను ధర్మశాస్త్రం కూడా నెరవేర్చాను, అది కూడా సమాప్తం అయిపోయింది అంటాడు. ఈ మాటను పౌలు గారు చెప్తారు. మరి మత్తయి రాసిన సువార్త 5:17లో నేను ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను అని యేసుప్రభువు చెప్పారు. అంటే కొట్టు వేయటానికి కాదు, ఏమండి నీ బాకీని తీర్చేసేదానికి లేదు కదా అన్నట్టు అనుకోండి. దాన్ని నెరవేర్చడానికి అంటే ఈయన తప్ప వేరొకరు నెరవేర్చినటువంటి వారు అప్పటికి ఎవరు లేరు, ఇక నెరవేర్చలేరు కూడా. అంటే దాని ముందు ఎవరు నెరవేర్చలేదు అని అర్థం. సో ఈ ధర్మశాస్త్రం ప్రియ దేవుని పిల్లలరా, అపోస్తలుడు పౌలు గారు ఏమన్నారంటే కొరింథీ పత్రిక, రోమీయులు రాసిన పత్రిక, 10:4 ఏం చెప్పాడు మాట చెప్తాను చూడండి. రోమపత్రిక 10:4 అండి, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రముకు సమాప్తి అయి ఉన్నాడు. సమాప్తం చేశాడు ధర్మశాస్త్రాన్ని. ధర్మశాస్త్రం ఏది చేయజాలకపోయానో అది క్రీస్తు ప్రభు చేశారు. ఏమండి, ధర్మశాస్త్రం ఏం చేయలేకపోయింది? పాపిని పరిశుద్ధుడిగా మార్చలేకపోయింది. కానీ ఆ పాపిని మాత్రం బాలశిక్షకుడిగా ఉండి ఆ క్రీస్తు దగ్గర నడిపించిందనే సంగతిని గలతీ పత్రిక 3:24లో మనం చూస్తూ ఉంటాం. సో ఇంకా దీని గురించి వివరంలోకి వెళ్తే చాలా వెళ్ళాలి కనుక అక్కడ ఆపుతున్నాను. అంటే ధర్మశాస్త్రాన్ని కూడా ఏం చేశాడు? సమాప్తి చేశాడు. అంటే ధర్మశాస్త్ర ప్రకారం ఉన్నటువంటి అన్ని బలులు కానీ, ఆ యొక్క అర్చనారాధులు కానీ, ఆ యొక్క అన్నీ కూడా యాజకత్వం కానీ, ఇక టోటల్గా అన్నీ కూడా ధర్మశాస్త్రానికి స్వస్తి చెప్తే ఇక మందిరమే లేకుండా పోతుంది కదా ఇక ఎదరికెళ్ళేటప్పటికి.
కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఈ ధర్మశాస్త్రాన్ని కొలొస్సీ పత్రికలో అపొస్తలుడు పౌలు గారు ఏమంటున్నాడంటే, సిలువకు మేకలతో కొట్టి దాని చేవ్రతను తుడిచివేశారు అంటాడు. అదే కొలొస్సీ పత్రిక 2:13, 15 వచనాల్లో మనకు కనబడుతుంది. సో ఈ మాటను బట్టి ఆయన ఏం చేశాడంటే, క్రీస్తు ప్రభుల వారు సువార్త ప్రారంభించిన తర్వాత ఆ రక్షణ సువార్త ప్రకటిస్తూ ఎన్నో అద్భుతకర ఆశ్చర్యకార్యాలు ప్రజలందరికీ చేస్తూ అలా చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు. చేసుకుంటూ వస్తుంటే ప్రియమ దేవుని బిడ్డ, ఆ భాగంలోనే ఆ పనంతా చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇదిగో ఈ మాట పలుకుతున్నారు. నాకు అప్పగించిన పని తండ్రి, ఇదిగో లేఖనాలు నెరవేర్చేసాను ఒకటి, ధర్మశాస్త్రం కూడా సమాప్తం అయిపోయింది రెండు, ఇదిగో నా చేతికి ఏదైతే అప్పగించావో ఆ పని సంపూర్తి చేసాను మూడు, నాకు అప్పగించిన పనంతా కూడా నేను ఏం చేశాను, నెరవేర్చేసాను అంటున్నాడు. సో నెరవేర్చేసాను కనుక ఎలా నెరవేర్చాను అంటే, ఒక రకంగా నాలుగవ మాటలో ఆయన బిగ్గరగా పలికిన నాలుగవ మాటలో తండ్రి చేతిని విడిచిపెట్టిన, తండ్రి ఆఖరికి నువ్వు నన్ను విడిచిపెట్టిన, ఎంత విరహ వేదనలో ఉండి కూడా ఇంక చేసేదేమీ లేదు, నేను నాకు అప్పగించిన పని అంతా కూడా నేను చేసి నెరవేర్చేసాను, చేశాను, మీరు చెప్పిన పని చెప్పినట్లు చేశాను అని ఆయన పనిని ఫుల్ఫిల్ చేసినప్పుడు మనిషికి ఏమొస్తుందండి? ఆనందమే కదా. మనకు అప్పగించిన పని మనం చేసామనుకో సంతోషమే కదా. ఆ సంతోషంతో ఆయన పలికినట్లుగా విజయపు కేక అంటే విజయాన్ని చేకూర్చాడు. ఏ విజయం చేకూర్చాడు అంటే పాపలోకంలో నుండి పాపం చేయకుండా ఆయన జయం పొందాడు, సాతానును ఎదిరించాడు, మరణం కూడా ఈయన ముందు ఓడిపోతున్నట్లుగా మనకు కనబడుతుంది. అంటే పాపం మీద విజయం చేకూర్చాడు. ఆ పాపాన్ని రావాల్సిన శిక్ష నుండి మానవుని తప్పించేటట్లు రక్షణ కార్యానికి చేయవలసిన పని అంతా కూడా ఫుల్ఫిల్ చేశాడు యేసు ప్రభుల వారు. ఒక విమోచన కార్యాన్ని, ఒక రక్షణ కార్యాన్ని, ఒక పాపి విడుదల పొందటానికి ఎంతైతే చేయాలని తండ్రి దేవుడు తన గ్రంథంలో వ్రాసుకుని ఈ భూలోకానికి యేసును పంపించారో ఆ పని టోటల్గా నేను ఏం చేశాను తెలుసా? నెరవేర్చేసాను మీ చిత్త ప్రకారం. అది ఎంత భారమైన భరించాను, సహించాను, ఓర్చుకున్నాను. మహారోదనతో వేదనతో ఆయన ప్రార్థనలు యాచన చేస్తూ ఉన్నాడు కనుకనే ఆయన కార్యాన్ని నెరవేర్చాడు కనుక ఆయన అంగీకరించబడ్డాడని హెబ్రీ పత్రికలు కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి మనం ఆలోచన చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, క్రీస్తు ప్రభులు వారు ఏ విధంగా అయితే తండ్రి తనకు అప్పగించిన పనిని ఫుల్ఫిల్ చేసి సమర్థమైందని చెప్పి ఇదిగో సంపూర్తి చేశాను, మొదటిలో నాకు ఏ మహిమ ఉందో ఆ మహిమతో మహిమపరచు నానా, నేను వచ్చేస్తాను నీ దగ్గరికి, నన్ను తీసుకెళ్ళిపో, అన్నట్లుగా మనకి ఇక్కడికి అర్థమవుతుంది. సో ఈ మాటను బట్టి ఒకటి రెండు మాటలు నేను చెప్పనండి. ఇంకొక మాట, దైవ గ్రంథంలోని ఇలాగే భక్తులకు కూడా దేవుడు చక్కటి పనులు అప్పగించాడండి. వారు కూడా చెప్పింది చెప్పినట్లు చేసి ఆ దేవుని యొక్క కృపకు పాత్రులైనట్లుగా కొందరు భక్తుల జీవితంలో మనకి దైవ గ్రంథంలో మెన్షన్ చేయబడ్డాయి. మొదటిగా నోవహు గారిని కానీ తీసుకుంటే ఆయన జలప్రలయానికి వస్తుంది, ఇదిగో వీళ్ళందరూ కూడా పాపంతో వాళ్ళ యొక్క మార్గాలు చెరిపివేసుకున్నారు, మరణానికి చేరువైపోయారు. నోవాహు ఇదిగో నువ్వు వాడను నిర్మించు అని చెప్పాడు. ఓకే అనని దేవుడు ఏ విధంగా అయితే చెప్పాడు ఆ ప్రకారం యావత్తు చేశాడట. ఎలా చేశాడట చూద్దాం ఆ మాట. 6వ అధ్యాయము 22వ వచనంలో ఏం చెప్తున్నాను చూడండి. చాలా సింపుల్గా చెప్తున్నాను. ఎలా రాయబడి చూడండి. నోవాహు 6వ అధ్యాయం ఆదికాండం 22. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాడు. ఏమైతే ఆజ్ఞాపించాడో అది చేశాడు. ఆ చేసిన పనికి ఫలితముగా ఆ చేసిన పని అయినటువంటి ఆ ఓడలోనికి వెళ్ళి క్షేమంగా ఉండయ్యా అనని తనకు ఫలితము చేసిన పనికి ఆయన ఇష్ట ప్రకారం చేసిన ఫలితము ఎలా ఉందంటే ఆ కుటుంబం రక్షణకు వచ్చింది, రక్షించబడినట్లుగా మనకు కనబడుతుంది. అంటే మనం ఆయన చెప్పిన మాట ప్రకారం తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం కుమారుడు చేశాడు కనుక సర్వ మానవాళికి ఏమొస్తుంది ఇప్పుడు రక్షణ వచ్చినట్లుగా తూచా చేస్తే ఇలా రక్షించబడిన నోవాహులాగానే ఆ క్రీస్తు ప్రభు విషయం కూడా మనకు కనబడుతుంది. ఇక రెండవ మాట, అపొస్తలుడు పౌలు గారు భయంకర క్రూరుడే ఏమండి. మరి నిజంగానే మరి క్రీస్తునే మరి వ్యతిరేకించినట్టు వ్యక్తి ఏమండి. ఆయన మునుకోళ్ళకు ఎదురుతున్నట్లుగా ఎవడవే అని యేసుని అడిగినా మొత్తం మీద క్రీస్తు ప్రభువు ఆయన క్షమించి వెలుగుగా కనబడి దేవుడిని సాధనంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సాధనంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో ఆ అడ్డులు ఆటంకాలు వచ్చాయి, ఎంతో పరిచర్య చేశారు. యేసు ప్రభు విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ పరిచయం ఈయనే కొనసాగించినట్లుగా మనకు కనపడుతుంది. సో ఆ పరిచయం కొనసాగిస్తున్నప్పుడు ఈయన కూడా యెరూషలేముకి వెళ్ళవలసినప్పుడు మరణ బంధకాలు ఎదుర్కొండ ఉన్న తన ప్రాణాన్ని ఎంత మాత్రం లెక్క చేసిన వాడు కాడు అని లేఖనము మరి అపొస్తలుల గారు 20:24లో చెప్పబడుతుంది. ఆయన ఏం చేసిన అప్పగించిన పనిని ఎలా ముగించాడో ఒక మాట చదువుకొని మరి ముగించుకోవడానికైతే సిద్ధపడదాం. రెండో కొరింథీ మరి రెండవ తిమోతిలు రాసిన పత్రిక మరి తన కుమారుడు తిమోతితో ఈ మాట చెప్తున్నట్లుగా మనకు కనబడుతుందండి. తిమోతి, నేను దేవుని చేత పట్టబడిన తర్వాత నా జీవితం అంతా కూడా ఆ గురి కలిగిన వారిగా ఏ విధంగా అయితే నేను పట్టబడ్డానో, ఏ విధంగా అయితే నేను ముందుకు సాగుతున్నానో, గురి చూస్తూ ఆ క్రీస్తు ప్రభుని గురిగా పెట్టుకొని ఆయన పోలి నడుస్తూ ఆయన పనును బట్టి నాకు ఎదురైన ప్రతి ఒక్క కష్టాన్ని పరిస్థితిని అన్నిటి కూడా ఓర్చుకున్నాను, సహించాను.
కనుక ఆ సహనము ఓర్పులో నేనేం చేశానంటే అని ఆయన చెప్తున్నాడు. ఏమని? 5వ వచనం, 4వ అధ్యాయం 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం. అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించుము. మధ్య మధ్యలో ఆగేటంగా సంపూర్ణంగా జరిగించు. నేను ఇప్పుడే ప్రాణార్పణంగా పోయబడుచున్నాను, నేను ఎడలపోవు కాలం సమీపమై ఉన్నది, నేను వెళ్ళిపోతున్నా, ప్రాణాన్ని అర్పించడానికి సమయం దగ్గర పడిపోయింది, నేను వెళ్ళిపోతున్నా అనని ఆయన మరణగడిల చివరి సందర్భంలో ఈ యొక్క మాటలు తన కుమారుడు తిమోతితో చెప్తున్నట్లుగా మరి ఇక్కడ వ్రాయబడింది. ఏమిటంటే, నేనేం చేస్తాను తెలుసా, మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుకుని, నేను ఎక్కడైతే ప్రారంభించానో గురి చూడని వారు పరిగెత్తడం కాకుండా గురి చూసుకుంటూ నా పరుగును కడముట్టించాను. ఈ యొక్క కడముట్టించడంలో వెనుకున్నవన్నీ కూడా నేను మర్చిపోయాను, ముందున్న వాటికి వేగిరపడుతూ నేను చేసా గురి యొద్దకి చేరటానికి నా పరుగు కడముట్టించుతుని. ఆ ముట్టించే విషయంలో, గురి యొద్దకు వెళుతున్న విషయంలో, నాకు ఎదురవుతున్న ప్రతి ఆటంకం విషయంలో అవిశ్వాసం రానికుండా విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట ఏం చేశానండి, నా పరుగును కడముట్టించుతని, నా విశ్వాసం కాపాడుకుని ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అది ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును అనని కుమారుడు బలపరిచినట్లుగా మనకు కనపడుతుంది. ఈ మాటను బట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము ఈ యొక్క ఆ భక్తులు కూడా ఆ చిత్తాన్ని అప్పగించిన పనిని అయితే ఫుల్ఫిల్ చేశారు. మరి క్రీస్తుకైతే ఒక పనిని నిర్ణయించాడని ఇక్కడ కూడా భక్తులు కూడా ఈరోజు మన జ్ఞాపకం, వీరు కూడా ఒక పనిని కేటాయించుకున్నారని దేవుని పనిలో. మరి నీకు నాకే పని లేదా? ఉంది. మనము చేయవలసిన పని ఏంటంటే ఆ క్రీస్తు ద్వారా ఆ విమోచింపబడిన తర్వాత విమోచించడానికి ఆయన చేసిన కార్యం ఏదైతే ఉందో సమాప్తం చేసిన తర్వాత తదుపరి మనం రక్షణ పొందుకున్న తర్వాత మనం ఏం చేయాలి? సత్క్రియలను ఏం చేయాలి? ప్రకటన చేయాలి. ఆ క్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని అంటే సమాధిని, పునరుద్ధానాన్ని మనం ఏం చేయాలి? ప్రకటన చేయాలి. అలా చేయకుండా ఈ రోజున అందరూ తమ సొంత కార్యాలు చూసుకుంటున్నారు, కానీ క్రీస్తు ప్రభు కార్యం చూసేటటువంటి తక్కువైపోయినారు. అలా కాకుండా మనం ఆయనను ప్రకటించాలి అని మనము ఏదైతే బాప్తిస్మంలోనూ క్రీస్తులోను కూర్చుని ఏదైతే మనం వాగ్దానం చేసామో, ఏ మాట అయితే మనం వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానాన్ని పొందుకోవటానికి గురి కలిగిన వానిగా, ఒక శ్రేష్టమైనటువంటి విధానములు వెనక తిరిగిన వారంగా యేసు ప్రభుల వారు ఎన్ని కలిగినా సరే తన యొక్క పనిలో అప్పగించిన పనిని ఏ విధంగా అయితే ఫుల్ఫిల్ చేసి మాదిరికరంగా ఉన్నారో అదే మాదిరి మీరు నేను నడవాలి అని ఈ మాట మనకైతే తెలియపరుస్తుంది.
సో ఈ రోజున మరి నిజంగానే దేవునిలోకి వచ్చిన తర్వాత దేవుని ఇష్ట ప్రకారమే కార్యాలు ఉన్నాయా? దేవుని చిత్తానుసారంగానే మనం చేస్తున్నామా? దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే బిడ్డలుగానే ఉంటున్నామా అని మనం ఆలోచించాలి. చాలా పర్యాలు అనేక మంది ఆత్మానుసారంగా ప్రార్థిస్తారు, గలతీ సంఘం వలె శరీరానుసారం ముగించేటట్టుగా ఉంటారు. అలా కాదు. మనం ఏం చేయాలంటే ఆ పౌలుగా ఆ క్రీస్తు వలె ఆయన పనిని అప్పగించుకున్న దగ్గర నుండి ఆ మరణ గడియ వరకు కూడా ఆయన చిత్తం నెరవేర్చడం ఎక్కడ తప్పిపోలే, ఎక్కడ ఆగిపోలే. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆ పని ఫుల్ఫిల్ చేసి ఆయన అంటున్నాడు, తండ్రి నువ్వు నాకు అప్పగించిన సంపూర్తి చేశా, నా కొరకు రాసుకున్న లేఖనాల్లో ఉన్నటువంటి దాన్ని కూడా నెరవేర్చేశా, నీ పనంతా కూడా నాకు అప్పగించిందంతా కూడా నేను చేసి సమాప్తం చేశా, నీ దగ్గర నాకేం మహిమ ఉందో ఆ మహిమ ఇవ్వనానా అని ఈ సమాప్తమైనటువంటి మాటను పలికినట్లుగా మనం గ్రహించాలి. ఆయన పనిని అప్పగించిన పని మీరు నేను మనం కూడా నిజంగానే అప్పగించినట్లుగానే సమాప్తమైందని పలికేటటువంటి వ్యక్తిగా ఉండగలుగుతున్నామా, ఉంటామా? లేకపోతే సరిదిద్దుకుందాం, ఏం చేస్తున్నా ఆలోచించుకుందాం. మన పనులే కాదు, క్రీస్తు పనులు కూడా చూసి అనేక మంది రక్షణ కార్యం తెలియపరుస్తూ ఆ పరలోకం వెళ్ళగలిగేటటువంటి పనులు మనము చేసుకుంటూ అలా చేసి ఆ క్రీస్తు ప్రభు సమాప్తమైన తర్వాత తండ్రి దగ్గరికి ఎలాగైతే వెళ్ళిపోయాడో అదే మాదిరిని మీరు నేను నడిచే ఆత్మ తోడ్పాటు దేవుడు అనుగ్రహించి కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమార్థమేంటో నీ బిడ్డలు గమనించడానికి సహాయం చేయి. నిజమైన ఆయన మాకు అప్పగించిన పని నమ్మకముగా మీ కుమారుడు క్రీస్తును పోలి ఏ విధంగా అయితే జరిగించి నాయన ఆ పరలోకం చేరుకున్నారో, మా జీవితంలో రక్షణ పొంది మాకు అప్పగించిన పని అంత నమ్మకంతోనే చేసుకుని మేము కూడా పరలోకం చేరగలిగేటువంటి ఆత్మ తోడ్పాటు, అట్టి పనులు చేసే ఆత్మ సహాయము నీ పిల్లలు నాకు మాకు అందరికి అనుగ్రహించి మీరు మహిమ పొందమని, రేపు కలుసుకుంటూ మీరు అంగీకరిస్తే తండ్రి కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.